సార్, నా పేరు బోయ రామకృష్ణ, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కుల్మాల గ్రామం నాది. నేను హై స్పీడ్ మందుని గోనెగండ్ల మండలంలో శ్రీ మహాలింగేశ్వర ట్రేడర్స్లో తెచ్చుకున్నాను. ఇది కంది చేనుకి ఏ వన్ పనిచేసింది, లద్దె పురుగు పచ్చ పురుగు పనిచేసింది. ఇది వచ్చేసి ఎకరాకి ఆరు ట్యాంకులకు వస్తుంది.
వంద ఎంఎల్.
వంద ఎంఎల్ ఎకరాకి ఆరు ట్యాంకులు వస్తుంది. ఆరు ఎకరాలకు కలిసి ఆరు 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 పాలు ఆరు డబ్బాలు కొట్టిన.
ఆరు డబ్బా. ఎన్ని ట్యాంకులు కొట్టినారనా?
మొత్తం ముప్పై ఆరు ట్యాంకులు కొట్టిన సార్.
ముప్పై ఆరు ట్యాంకులు కొట్టినారు.
ముప్పై ముప్పై ఆరు ట్యాంకులు కొట్టిన.
మరి రిజల్ట్ ఏ విధంగా ఉంది మీది?
రిజల్ట్ బాగుంది సార్. పచ్చ పురుగు లద్దె పురుగు ఏం లేదు.
అవును,
గ్రో గ్రోత్ బాగా వచ్చి బాగా ఎక్సలెంట్ పనిచేసింది.
రిజల్ట్ అయితే బాగుంది కదన్నా.
రిజల్ట్ ఏ వన్ ఉంది సార్.
మీకు ఎవరికైనా చెప్తాను మరి పక్కన రైతులకు ఏమన్నా అడిగితే రిజల్ట్
చెప్తా సార్, ఈ రిజల్ట్ బాగుంది చెప్తాను. ఇదే మందు నేను ఫస్ట్ మొదట్లో కొట్టింటే కూడా ఇది ఇంకా క్రాప్ బాగా వచ్చేది, మంచి దిగుబడి వస్తు వచ్చేది.
బాగా వచ్చిండేది.
ఇది ఈ మందు మళ్ళీ కొడితే మంచి దిగుబడి వస్తుంది అనుకుంటున్నాను. మళ్ళీ కొట్టాలి, నెక్స్ట్ రౌండ్ కూడా కొడితే కొట్టాలనుకుంటున్నాను.
సరే సరే, thank you అన్న.